యేసయ్య నామంలో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రభువారు మీతో మాట్లాడుతూ ఉన్నారు. ప్రభువా, నువ్వు నాతో మాట్లాడు, నన్ను ఈరోజు ప్రత్యేకంగా దర్శించని ప్రార్థన చేస్తున్నాను. నీ చిన్న ప్రార్థన దేవుని సముఖానికి చేరింది. పరిశుద్ధ ఆత్మ దేవుడు పైనుండి నీకు ఇస్తున్న జవాబు Exodus chapter twenty three verse twenty two. నిర్గమకాండము ఇరవై మూడో అధ్యాయము ఇరవై రెండో వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. ఇరవై రెండో వచనంలో మూడో లైన్ అండర్లైన్ చేసుకోండి. శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధినయ్యుందును. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప మాట చూడండి. నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధినయ్యుందును. నీకు విరోధంగా కలిగిన, నీకు శత్రువు ఉన్నా, అయ్యో నేను ఈ శత్రువుతో నేను పోరాడలేను, ఆ శత్రువుకున్నంత బలము కానీ జ్ఞానము తలాంతులు నాకు లేవు, నా తరపు ఎవరన్నా ఉండి కొంచెం నాకు సపోర్ట్గా ఉండి నా శత్రువుతో పోరాడితే నాకు కొంచెం ధైర్యం వస్తుంది, ఆదరణ వస్తుంది అని అనుకుంటాం. కొన్ని సమయాల్లో యుద్ధం జరుగుతున్నా, లేకపోతే కుటుంబంలో ఏదైనా కలహాలు జరుగుతున్నా, ఆఫీసులో కానీ స్టాఫ్లో కానీ ఒక ఎక్కడైనా ఒక అసోసియేషన్లో మనం నిలబడినప్పుడు మన పక్షంగా ఎవరైనా ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే శత్రువు మన మీదకి వస్తున్నప్పుడు, అంటే ఒక ఎక్స్ అనే పర్సన్ పది మందిలో నేను చిన్నగా మాట్లాడినా, లేకపోతే నిన్ను డిగ్రేడ్ చేసిన, ఆ సమయంలో నువ్వు ఆ మనుషుడిని కూడా సమాధానం చెప్పగలిగే స్థితిలో నేను లేను, ఆ మనుషుడు నన్ను డిగ్రేడ్ చేశాడు, నేను ఆ మనిషిని డిగ్రేడ్ చేయలేను ఎలాగా అనుకున్నప్పుడు నాకు ఎవరైనా ఇద్దరు ముగ్గురు సపోర్ట్గా నాకు మాట్లాడితే నాకు కొంచెం బలం వస్తుంది కదా అని అనుకుంటాం. కానీ ఆ సమయంలో మన పక్షంగా ఎవ్వరు కూడా సపోర్ట్గా ఉండరు. అయితే ఈ దినము దేవుడు నీకిస్తున్న మాట ఏంటంటే, ఎవరైనా నిన్ను డిగ్రేడ్ చేసినా, ఎవరైనా నిన్ను తక్కువ చేసి మాట్లాడినా, వారికి వారికంటే గొప్పవాడు దేవుడే శత్రువుగా ఉంటాడు తప్ప నీ పక్షముగా ఆయన నిలబడతాడు.